Blue Sea Deluxe Lodge, Bangalore to Hyderabad Road, back side of new bus stand near Sandarshini Hotel, National Highway चौवालीस, जडचर्ला। हमारे यहाँ A C rooms, non A C rooms, single rooms, double rooms, suite rooms, शादी ब्याह और दीगर तकारीब के लिए डॉर्मेटरी हॉल वाजिबी दामों पर तमाम तर सहूलियात के साथ मौजूद हैं। चौबीस घंटे गर्म और ठंडे पानी की भी सहूलत मौजूद है। इस्तिफादा हासिल करें। मजीद तफसीलात के लिए phone number nine six five two one eight one seven eight seven या फिर eight four double nine double eight zero eight four seven पर रब्त पैदा करें।
Welcome to N H T V. వార్తలు చదువుతుంది మీ మాధురి.
ఉచిత కంటి పరీక్ష మరియు కంటి శుక్లాలకు ఆపరేషన్ శిబిరం వినియోగించుకోండి. ప్రపంచ ప్రఖ్యాతగాంచిన శంకర్ కంటి ఆసుపత్రి మరియు మొహసిన్ ఏ అజాం ఫౌండేషన్ సంయుక్తంగా నిర్వహిస్తున్న ఉచిత కంటి పరీక్ష శిబిరం నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం నాడు మహబూబ్ నగర్ పట్టణంలోని అల్మాస్ ఫంక్షన్ హాలులో ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు నిర్వహిస్తున్నారు. మహబూబ్ నగర్ రూరల్ మండలం అల్లీపూర్ గ్రామ సర్పంచ్ శ్రీమతి విజయమ్మ పేర్కొన్నారు. బీద ప్రజలు, ఆర్థికంగా లేని వారు, కంటి చూపు తగ్గిన వారు మరియు కంటి శుక్లాలకు ఆపరేషన్ అవసరం ఉన్న వారికి ఆపరేషన్ చేస్తారు అని అన్నారు. ఈ ఉచిత కంటి పరీక్షలు మరియు కంటి శుక్లాలు ఆపరేషన్ చేసుకోవాలని కోరారు. అందరూ ఉచిత కంటి శిబిరం వినియోగించుకోవాలని కోరారు. నిర్వాహకులు మొహసేన్ ఏ ఆజాం మిషన్ మహబూబ్ నగర్ అధ్యక్షుడు Abdul Rahim Ashrafi, vice president Munir Ashrafi, joint secretary Sajid Mohaddin Ashrafi, Allipur గ్రామ నేత శేఖర్ యాదవ్, గ్రామస్తులు పాల్గొన్నారు.
అలీపూర్ గ్రామ సర్పంచ్ మేడం గారు విజయమ్మ గారు గెలిచినందుకు మాకు మోసిన్ యాజం ఫౌండేషన్ తరఫున మాకు చాలా ఆనందంగా ఉంది. ఆమెకు మేము కంగ్రాచులేషన్ చెప్తున్నాము ఈ విజయం పైన. నిజంగా ఈరోజు ఇక్కడ అలీపూర్ రావడము ఈ శంకర I foundation మరియు మోసిన్ ఆజం ఫౌండేషన్ మహబూబ్ నగర్ తరఫున నెక్స్ట్ కొత్త సంవత్సరంలో నాలుగో తేదీ నాడు, జనవరి నాలుగో తేదీ నాడు అల్మాస్ ఫంక్షన్ హాల్లో ఒక మెగా ఐ చెకప్ క్యాంప్ మరియు అదేవిధంగా కంటి శుక్లాల ఉచిత ఆపరేషన్ శిబిరము నిర్వహించబోతున్నాము. ఈ అలీపూర్ గ్రామ ప్రజలతో నేను కోరుకునేది ఏంటంటే, మీరందరూ దీన్ని ఒక దాదాపు ముప్పై వేల ఆపరేషన్ ఫ్రీగా, మీకు ఎలాంటి ఫీజు ఏమి ఇవ్వకుండా మీకు ఉచితంగా చేయబడుతుంది. దీన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మేడం గారికి కూడా నేను కోరుకునేది ఏంటంటే, మీరు కూడా ఒక చిన్న మెసేజ్ ప్రజలకు, మీ గ్రామ ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి.
డబ్బు చేపిస్తాం ఆ రోజు సార్ మేము.
చెప్పండి ఒక మాట.
అదే నాలుగు తారీఖు డబ్బు చేపిస్తాను నేను.
క్యాంపు.
క్యాంపు సక్సెస్ చేస్తాం.
గ్రామ ప్రజల సద్వినియోగపరచాలని.
గ్రామ గ్రామ ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని, ఈ కార్యక్రమం సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
సద్వినియోగం చేసుకోవాలి.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.